దేశంలో ఎక్కడా లేని విధంగా సాయిబాబా ఆలయాన్ని కట్టించడానికి ఐదు సంవత్సరాల క్రితం జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రణాళికతో సాయిబాబా మందిరాన్ని రూపొందించారు. అయితే కొన్ని రాజకీయ కారణాల చేత చాలా కాలంగా మందిరం ప్రారంభానికి నోచుకోలేదు. ఎట్టకేలకు సాయి మందిరం ప్రారంభించారు. ఇకపోతే తొమ్మిదిన్నర అడుగులతో సాయిబాబా కూర్చుని ఉన్న పాలరాతి విగ్రహం, సెంట్రల్ ఏసీతో కూడుకున్న పిరమిడ్ ఆకారంలోని బాబా మందిరం దేశంలో ఎక్కడా లేదని ప్రగాఢ నమ్మకంతో ఆలయ నిర్వాహకులు ఎస్వి రవీంద్రారెడ్డి రూపొందించారు. ఈ నేపథ్యంలో నేడు అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో సంజీవ్ నగర్ ఐదవ రోడ్డులో శ్రీ శివ సాయి మందిరం ప్రారంభోత్సవం చేశారు. గత ఐదు రోజుల నుండి ప్రముఖ వేద పండితులు జానకి రామయ్య శర్మ ఆధ్వర్యంలో హోమం, పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. నేడు గురువారం పురస్కరించుకొని సాయిబాబా మందిరం ప్రారంభోత్సవంలో భాగంగా శ్రీ మహాగణపతి, శ్రీ నందీశ్వర స్వాముల వారి విగ్రహాలతో పాటు సాయిబాబా విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ఇంతలో అక్కడకు చేరుకున్న జేసీ ప్రభాకర్ రెడ్డి కుటుంబీకులు ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. అయితే ఈ మందిరంలో బాబా విగ్రహం పాలరాయితో చెక్కబడి బాబా కూర్చొని నేరుగా భక్తులను చూస్తూ ఆశీర్వదించేలా కనిపిస్తారు. ఈ కార్యక్రమానికి వందలాదిగా విచ్చేసిన శివసాయి భక్తులకు బాబా దర్శనం అనంతరం అన్న ప్రసాదం అందించారు. ఈ కార్యక్రమాన్ని జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులు ఎస్వి రవీంద్రారెడ్డి పర్యవేక్షణలో నిర్వహించడం జరిగింది.